ఎవడి మీదైనా కత్తెత్తే ముందు వాడనకాల నాలాంటి ఫ్రెండ్ ఉన్నాడా లేదా అని చూసుకోవాలరా.
ఏం ఇదే డోర్ పక్కన సేరు దుమ్ముకు దగ్గర అవుతా,
డబ్బుకు దూరం అవుతావు. ఈ చేరు ఆడుండాలా.
బ్యాచులర్ బాబు, బ్యాచులర్ బాబు, నా కోచింగ్ తోటి బెస్ట్ హస్బెండ్ అవుతావు.
ఆ స్పీడ్ కొద్దిగా తగ్గించుకుంటే నీకే మంచిది.
చూడు అంకుల్, ఈ వయసులో మీలా స్లోగా ఉంటే తప్పు గాని నాలా స్పీడ్గా ఉంటే తప్పు కాదు.
గుండు కన్నా సూపర్ నీ మాటల స్పీడు, సర్రైనోడు ఏ పేలే డైనమైట్ కన్నా హైపర్ నీ డైనమిక్ స్పీడు, Speedunnodu.
ఎప్పుడు చూసినా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్. ఆ మాట ఏంటంటే నీకు పూనక వచ్చేస్తుంది.
వచ్చింది కదా అవకాశం, ఓ మంచి మాట అనుకుందా, ఎందుకు ఆలస్యం, అందర్నీ రమ్మందా.